కొంతమంది ఏం చెప్పారు ఇన్స్టాగ్రామ్ లో, ఇప్పుడు కొంతమంది ఎరుపుకులు ఉంటారు, గాడిద గాల్లో ఎగురుతుందంటే ఎగురుతుందని చెప్పాలి, ఒప్పుకోవాలి, లేదనుకో వాడు రోజు మొత్తం మైండ్ అంటాడు. ఇప్పుడు నువ్వు అలానే కనిపిస్తున్నావు.
స్టార్ట్ చేద్దామా?
ఇప్పుడు నువ్వు చూస్తావు కదా, ఇప్పుడు 1v1 పెడతారు, చూస్తా ఉండండి ఒక్క మ్యాచ్ అంతే.
ఈ బచ్చగలతో ఆడను నేను.
అదిగో సరే బ్రోకెన్ బ్రో నువ్వు చెప్పు బ్రో, వాడు ఆడినా చెప్పు మరి బ్రోడు.
చెప్పు గెస్ట్ రైడర్ ఆడతావా?
వాళ్ళు చూస్తారు
బచ్చగాళ్ళతో ఆడితే నా ఇజ్జత్ పోతాయా?
అదిగో
చిచ్చి
చూడు చూడాడు కుక్కను పెట్టినాడు కొడతావండి.
దాని బదులు వెనక్కి వెళ్తాం బెస్ట్.
నాకు తెలుసుగా ఆడవు, నాకు తెలుసురా నువ్వు, ఎందుకంటే బయటికి రాకుండా చంపేస్తాను నిన్ను, ఇంకేడ వస్తుంది ఇంట్లోంచి బయటికి రావు.
నీ పొడుగు కొత్త గ్రూప్ బ్రో, గ్రూప్ లో నన్ను యాడ్ చేయండి.
అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి నువ్వు, అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
ఈ ఎన్నొద్దురా, ఈ ఎన్నొద్దు, ఈ ఎన్నొద్దురా, పెట్టు ఫస్ట్ రూమ్ పెట్టు, రూమ్ ఆడుందా, ఈ ఎన్నొద్దు గానీ
వద్దులే, ఫోటో పెడతా, ఓడిచ్చిందో ఓడిందో ఫోటో పెడతా.
వాళ్ళు లౌడాగాడు ఏదో గ్రూప్ లో ఫోటోలు పెడతా, లౌడా పెడతా.
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడు టైపా?
ఒక్కసారి ఓడించిన
గుడ్లు పెడుతున్నాడు నీ అవ్వ, గుడ్లు పెడుతున్నాడు ఆడ. పైన షాట్ గన్తో ఇంట్లో కొడుతున్నాడు వాడు.
ఒక్కసారి ఓడించిన నేను మళ్ళీ మళ్ళీ ఓడిందా అంతే.
ఆఫ్లైన్ లో ఉంటున్నాడు కొట్టుకోవడం కాదురా రే, మళ్ళీ మళ్ళీ దొరకదని ఛాన్స్. ఆఫ్లైన్ లో వాళ్ళని కొట్టుకొని స్క్రీన్ షాట్ తీసుకోవడం కాదురా. ఇప్పుడు ఆడుందా?
ఆఫ్లైన్
గెలిచాను అంటున్నావుగా, ఇప్పుడు ఆడుందా?
ఓడిపోయి
పిస్టోల్ తో కొట్టుకుందా? పిస్టోల్ తో కొట్టుకుందా?
కాదు, ఇంటికెళ్ళి
ఇప్పుడు వీళ్ళు కూడా చూస్తారుగా.
ఇంట్లో ఉండి ఐపీ కొట్టుకో.
హెచ్పి నువ్వు కొట్టుకో, నేను నాది అయిపోయిందిలే.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
పెళ్లి చేసుకున్నాక తప్పట్లా.
ఎవడు లూసీ లాగా అడుగుతున్నాడు టీమ్ లీడర్ నాకు ఇవ్వండి అని చెప్పి.
వాడు బచ్చగాడితో అన్న ఒకసారి ఓడించినోడితో ఇంకోసారి ఓడిస్తే ఇజ్జత్ పోద్ది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అరే ఓడి ఇజ్జత్ నాకే పోద్దిగా, అంతే కదా సోల్జర్ పెట్టమను. నువ్వు వాడే ఓడిస్తాడు, నేను బచ్చాగాడిని. అదిగో
నీ ఇజ్జత్తు నీ ఇజ్జత్తు నా ఇజ్జత్తు సమానం.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
నీ ఇజ్జత్తు నా ఇజ్జత్తు సమానం
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అలాంటి ఓడేను.
భయపడ్డాడు భయపడ్డాడు.
నేనెందుకు భయపడ?
ఎందుకు భయపడతాను నేను?
అయితే రూమ్ ఆడుతున్నారా? అయితే రూమ్ ఆడుతున్నారా? ఇప్పుడే పెడతాడు.
ఫోటో పెడతారా? గ్రూప్ యాడ్ చేసి ఫోటో పెడతాను, ఫోటో పెడతాను.
ఫోటో వద్దు. ఇప్పుడు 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 గతం గత ఇప్పుడు ఇప్పుడు చూసుకుందా.
మళ్ళీ అటే వెళ్తున్నాడు, మళ్ళీ అటే వెళ్తున్నాడు, ఫోటో పెడతాడు.
ఎప్పుడైతేనే ఎప్పుడైతే ఓడించానో లేదా అది కావాల్సింది. బుల్లెట్ దిగిందా లేదా?
అరే నువ్వు ఆడవు గారు ఇవన్నీ ఎందుకురా? నువ్వు అరవ మాకేం నోరు మూసుకో. నువ్వు ఆడవు పెట్టవు లోడాగాడు ఏ చెప్తూ చచ్చారా?
ఇప్పుడు చచ్చి ఏం చేసు? ఇప్పుడు బీకావా?
ఒప్పుకుంటున్నారా?
ఇప్పుడు బీకావా?
మేము ముగ్గురే ఉన్నారా?
సచ్చే
మేము ముగ్గురే ఉన్నారా?
ఎప్పుడు ఓడిపోయాను అనుకో, ఓడిపోయాను అనుకో,
అది నువ్వు ఆడివిరా, నువ్వేం కొట్టలేదు కదరా, వీళ్ళు పక్కన వాళ్ళు కొట్టారా, నువ్వు కొట్టేవా? ఆ షార్ట్ అంతా గాల్లో కొట్టుకుంటున్నావు.
అడగా చచ్చావు ఇందాక.
UMP 45 అయితే ఇంట్లో నుంచి అరే ఇంటి UMP 45 ఇంట్లో నుంచి కొట్టుకుంటున్నావు, కింద కొట్టు రాకుండా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఈ అమ్మ ఆట ఆడరా నువ్వంటే ఆ మూల క్యాంపింగ్ చేస్తున్నావు, ఈ మూల క్యాంప్ చేస్తున్నావు, ఆడ చేతగానే మాట్లాడుతున్నావు.
ఎందుకురా అమ్మోళ్ళ క్యాంపింగ్ చేసుకునే కాడికి? ఆ బొంగేస్తున్నా.
దమ్ముంటే కొట్టుకోరా, దమ్ముంటే కొట్టుకోవచ్చు.
కొడక ఇప్పుడు రారా రారా.
నువ్వు
క్యాంపింగ్ నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే క్యాంపింగ్ చేయి.
సవాల్ నీకే రివర్స్.
నేను వచ్చి కొడతాను.
అట్లా కొట్టు.
ఉండు బ్రో, గ్రూప్ లో ఫోటో పెడతాడు చూడాలి.
ఆడు మొహం అది ఆఫ్లైన్ లో పెట్టిన ఫోటో, కొట్టిన ఫోటోలు ఎవరు దాన్ని ఎందు వాడు దానికి అంత బిల్డప్ ఇచ్చుకున్నాడు.
ఓకే, ఇప్పుడు నువ్వు ఫోటో కోసం నెంబర్ అడుగుతున్నావా?
వాడి కెరీర్, ఆహా, వాడి కెరీర్ లో నేను ఆఫ్లైన్ పోయాను, ఇంకా అప్పుడు కొట్టుకొని ఇంకా స్క్రీన్ షాట్ తీసుకొని బిడ్డ తెగ ఫీల్ అయిపోతున్నాడు.
ప్రేమ్ కట్టించుకున్నాడా? ప్రేమ్ కట్టించుకున్నాడా?
కావాలంటే సోల్జర్ వీడియో దాంట్లో వీడియోలో ఉంది. ఫస్ట్ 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 ఇప్పుడు కాదులే, ఒక 1 year 1 year 1 year live లోనే.
లైవ్ లోనా?
సర్లే అంటే సరే ఇప్పుడు ఆడకుండా సోల్జర్ ఇప్పుడు ఆడతాడు.
కిరణ్ అన్నే కొట్టదు ఇంకటి సుబ్బు, నేను కొట్టడంలో పెద్ద ఆశ్చర్యం లేదులే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నిన్ను కొట్టాడు,
నన్ను కొట్టలేదా?
నిన్ను కొట్టలేదే స్వామి, గేమ్లో కొట్టానయ్యా.
బాగా కొట్టి కొట్టి నీ మూతి మీద వేసాడు.
సర్లే ఇప్పుడేమి ఓకే ఓకే, నువ్వు ప్రో ప్లేయర్ అనుకుంటా, ప్రో ప్లేయర్.
నేను గేమ్లో కొట్టానా నిన్ను? అదిగో సూపర్. ఏ రే సన్నాసి, రే సన్నాసి నువ్వు చెప్పాడా?
అరే నేను కూడా ఒప్పుకుంటున్నా. అరే గాడిద మొహడా, అరే నేను కూడా ఒప్పుకుంటున్నా, ప్రో ప్లేయర్ పోరా, నీతో వాదించలే. బాట్న అరే కొంతమంది ఏం చెప్పారు ఇన్స్టాగ్రామ్ లో, ఇప్పుడు కొంతమంది ఎరుపుకులు ఉంటారు, గాడిద గాల్లో ఎగురుతుందంటే ఎగురుతుందని చెప్పాలి, ఒప్పుకోవాలి, లేదనుకో వాడు రోజు మొత్తం మైండ్ తింటాడు.
ఏ ఏమొద్దు.
ఇప్పుడు నువ్వు అలానే కనిపిస్తున్నావు నాకు.